హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఈరోజు మన ధర్మవరం సిద్ధయ్యగుట్ట లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పక్కన సాయిబాబా గుడి, తిక్కస్వామి గుడి ఉంది కదా, ఆ తిక్కస్వామి గుడిలో శ్రీ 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 విష్ణుదాసు స్వామి వారి మూడవ ఆరాధనా కార్యక్రమం జరిగినది. ఆ ఫుల్ వీడియో ఉన్నది చూడండి. ఈ విష్ణుదాస్ స్వామి వచ్చి న్యామద్దల కోన విష్ణుదాస్ స్వామి వారు అని అంటారు ఆయనని. ఆయన మూడవ ఆయన మూడవ ఆరాధన సందర్భంగా జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో ఇది. చూసి ఆయన ఆశీస్సులు పొందాలని నా మనవి. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.
ప్రేమ స్వరూపులైనటువంటి భక్తాదులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తూ ఈరోజు మనము ఎంతో శుభదినంగా పరిణమిస్తున్నాము. అడుగంటి ఉన్న మన అద్వైత సిద్ధాంతాన్ని జగద్గురు శంకరాచార్యుల నుంచి ప్రాణం పోస్తూ అంచెలంచెలా ఎదుగుతూ వచ్చేటటువంటి దాంట్లో భాగంగా అద్వైత విప్లవాధికారుల్లో ఉన్నటువంటి భావాన్ని వెలుగుతూ ఎక్కడి నుంచో ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి పదిహేడేళ్ళ వయస్సులో మన కోన కన్వాశ్రమంలో ఉండి పదిహేడు సంవత్సరముల విద్యార్థి, తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకొని నిరంతరము గురుసేవ చేస్తూ ఎంతోమందికి మార్గదర్శకుడై అగ్ని అజ్ఞానము అవినీతితో అన్యాయంతో కూరుకుపోయినటువంటి యావత్ సమాజంలో కూడా వెలుగు నింపుతూ అద్వైత ఆధ్యాత్మిక భావాలను పెంపొందింపచేస్తూ కొన్ని లక్షల మందికి దశ దిశానిర్దేశం చేస్తూ మార్గదర్శకుడై అందరినీ చైతన్యవంతులుగా తయారు చేసినటువంటి శ్రీ శ్రీ విష్ణుదాస్ స్వామి వారి మూడవ ఆరాధనా మహోత్సవ సందర్భంగా కోనలో జరపాల్సినటువంటి కార్యక్రమము ఈరోజు ధర్మవరము శ్రీ శ్రీ అవధూత తిక్కనారాయణ స్వామి ఆలయమునందు జరుపుటకు కమిటీ నిర్ణయించడమైనది. దానికి యావన్ మంది భక్తాదులందరూ సమ్మతి వెలిజేయగా ఈరోజు వారి యొక్క మూడవ ఆరాధన మహోత్సవాన్ని గురించి తెలియజేస్తూ వారు భక్తాదులకు ఏ విధంగా దిశానిర్దేశం చేసిండేది, అజ్ఞానాన్ని ఏ విధంగా తొలగించి జ్ఞానమనేటువంటి దీపంలో పయనించాలి అని నిరాడంబరుడు, నిగర్వి, నిరంతరము సంతోషము, ఎవరి మనస్సు బాధ పెట్టకుండా ఈర్ష్య అసూయ ద్వేషాలకు త్రిగుణాలకు అతీతుడైనటువంటి శ్రీ విష్ణుదాస్ స్వామి గురుస్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ అందరూ ఆయన అడుగుజాడల్లో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
విశ్వనాథ్ గురు మహారాజ్ కి, విశ్వనాథ్ గురు మహారాజ్ కి, విశ్వనాథ్ గురు.
महाराज की जय। श्री कृष्ण।
గురుభ్యో నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. మన సంప్రదాయంలో గురు పరంపర అనేది ఇక్కడి ఇంకా వస్తున్నది కాదు. నారాయణం పద్మభవం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవింద యోగీంద్ర మతాశిష్యం అన్నట్టుగా మనకి నారాయణుని ఇంకా వచ్చింది. ఈ సదాశివ సమారంభం అట్లా శంకర పరంపరలో మనకి అద్వైత దీంట్లో మన కోన విష్ణుదాస్ స్వామి కూడాను మనకి ఈ జ్ఞానాన్ని అందరికో ఈ ఉపదేశాలు ఇచ్చి సంస్కారాన్ని ఇచ్చి భగవ భక్తులకి భక్తులు ఇక్కడ గురుభక్తితో బాగా ప్రేమగా భక్తిగా మనం ఆరాధన చేస్తున్నాం. కాబట్టి అటువంటి ఆరాధన అనేది ఏమవుతుందో జన్మని జనన మరణాలని ధన్యం చేసుకునే దానికోసము ఈ ఆరాధన అంటే ఆరాధన అంటే అనుసరించేది ఆరాధన. ఏందా ఏదాన్ని అనుసరించాలా? శాస్త్రాన్ని శాస్త్రాన్ని ఆరా అనుసరించి గురువు చెప్పిన వాక్యాల్ని అనుసరించి మనం అనుష్ఠానం చేసుకొని ఈ జన్మ మందే కానీ మోక్షము మరి ఏ జన్మ ముందు లేదు. చేజేత తెలియలేక మానవుడు చెడిపోవు నారాయణ. ఈ జన్మలోనే గురువుని ఆశ్రయించి శాస్త్రాన్ని ఆశ్రయించి పరమాత్మను చింతన చేస్తూ ఈ జన్మలోనే మోక్షాన్ని పొందాలే కానీ మరి ఏ జన్మ ముందు కాదు. అందుకని జ్ఞానాన్ని అనేది ఏమవుతుందో చాలా ప్రధానమైంది. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతే అని శ్రద్ధ అనేది ఏమవుతుందో చాలా ప్రధానమైంది. అందుకని శ్రద్ధ భక్తి ధ్యాన యోగాదవేహి అని శాస్త్రం కూడాను ఉపనిషత్తు కూడా చెప్తుంది. కాబట్టి భగవద్గీత ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు ఏదాన్ని చెప్తున్నదో గురువు దాన్ని బోధిస్తారు. కాబట్టి శిష్యులు దాన్ని అనుష్ఠానం చేసుకొని ఈ జన్మ ముందునే జ్ఞానాన్ని పొందేదానికి ఆ సద్గురువు మీకి మాకి అందరికీ అనుగ్రహించనుగాక. హరి ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.
ఓం ఓం శ్రీ సద్గురుభ్యో నమః. శ్రీ విష్ణుదాస్ స్వాముల వారు ఎక్కడో ఉత్తరాంచల్లో జన్మించి ఆ యొక్క బాల్యమునందునే ఇరవై ఏళ్ళ వయస్సులో ఇక్కడ ఈ యొక్క కోన అన్వాశ్రమనందు వెలసి ఇక్కడ ఉన్నటువంటి అజ్ఞానులందరినీ కూడా సుజ్ఞానులుగా మార్చి ఎంతో తపస్సు చేసి మహాత్ముడు మహాకీర్తి సంపాదించి ఇక్కడ ఉన్నటువంటి అమాయకులైనటువంటి జ్ఞా అజ్ఞానులను కూడా ఎంతో ఆయన హస్తం ఎవరి చే ఎవరి దేశం ఎవరైతే తీసుకుంటారో వాళ్ళంతా కూడా ధన్యులై జ్ఞానవంతులైపోయి ఎంతో ఒక జ్ఞానవంతులు అయిపోయినారన్నమాట. ఆయన ఆ యొక్క హస్త గుణం అటువంటిది, ఆయన ప్రభావము హస్త ప్రభావం అటువంటిది. ఆ యొక్క మహానుభావుని ఆ యొక్క ఈ యొక్క మూడో ఆరాధన సమంగా ఈ యొక్క ధర్మవరంలో ఈ యొక్క శిష్య బృందం అంతా కలిసి ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడ మహావైభవంగా మూడో ఆరాధన జరుపుకుంటున్నాము. ఇది ఆ యొక్క భగవంతుని అనుగ్రహము. గురువు అంటే ఎవరు కాదు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే. ఎక్కడ ఉన్నటువంటి వారైనా కానీ గురువు ఆరాధన, గురువు లేనిది ఏమీ లేదనమాట. గురువే బ్రహ్మ, గురువే గురువే మహావిష్ణువు, గురువే బ్రహ్మ, గురువే దేవ, గురు బ్రహ్మ గురుదేవో గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి దాన్ని బట్టి మనం ఎలాగైనా భగవంతుని యొక్క ఆశ్రయించాలంటే గురువు లేనిది మనతో ఏమీ కాదు. గురువే మనకు దారి చూపాల్సినటువంటి వాడు. కాబట్టి ఈ కార్యక్రమంలో ఇక్కడ సమయము మించింది కాబట్టి ఇంతటితో నేను కూడా సమాప్తం చేసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.
తిక్కనారాయణ స్వామి నిలయమునందు విష్ణుదాసు గారి గురువు గారి యొక్క ఆరాధనా కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా స్త్రీ పురుష భేదము లేకుండా అందరూ కూడా ధన్యులు. ఎందుకంటే ఇలాంటి కార్యాలు చేస్తే, ఉత్తమమైనటువంటి కార్యాలు పాల్గొంటే మోక్షము కలుగుతుంది. ఒకవేళ మోక్షం కలగకపోయినా ఉత్తమ జన్మైనా కలుగుతుంది. మరి ఆ జన్మలో అయినా మోక్ష ప్రాప్తి కలగడానికి ఉత్తమమైనటువంటి పద్ధతిగా నడుచుకొని దైవిక కార్యాలయందే నిమగ్నమై ఇతరత్రా ఉండబడినటువంటి వ్యవహారాలన్నిటిలోనూ లేక ఉండాలని నేను చేస్తున్నాను అనే ఒక ఇదితో ఉండకూడదు. కానీ సర్వము ఈశ్వరార్పణం అనే బుద్ధితో సర్వకార్యాలయందు పాల్గొంటూ తాను లేని స్థితిని పొంది తాను యొక్క నిజస్థితిని దైవ స్వరూపం అనబడేదాన్ని పొందితే జన్మలు లేకుండా ఉండబడినటువంటి మార్గం ఏదైతే ఉన్నదో దాన్ని పెద్దల ద్వారా గ్రహించి జన్మరాహిత్య స్థితి పొందడమే ఈ యొక్క గురు సాంప్రదాయం యొక్క ముఖ్య విషయం. అది పెద్దల యొక్క వాక్కుల ద్వారా, పెద్దల యొక్క సేవ ద్వారా చేకూరుతుంది. అటువంటి దాన్ని మనం మన కుటుంబ విషయాలలో ఎంత శ్రద్ధ కలిగి ఉంటామో అన్నిటికంటే వెయ్యి రేట్లు శ్రద్ధ కలిగి ఉంటే పెద్దల కృప మనకి కలుగుతుంది. పెద్దల కృప ఎప్పుడైతే కలిగిందో అప్పుడు మన జన్మ ధన్యముగా అవగా మారుతుంది. ఆ తర్వాత జన్మలే లేనటువంటి స్థాయికి ఉండబడినటువంటి మార్గానికి తీసుకుపోతారనమాట గురు వాక్యముల ద్వారా, గురు హస్తస్పర్శ ద్వారా. ఇది మహా గొప్పదైనటువంటి యజ్ఞము. ఈ యొక్క గురువు గారి ఆరాధన కార్యక్రమం అంటే కోటి యజ్ఞముల కంటే అధికమైనటువంటిది యొక్క గురువు గారి ఆరాధనా కార్యక్రమం. కాబట్టి ఇందులో పాల్గొన్నటువంటి మహనీయులు అందరూ, స్త్రీలైతేనేమి పురుషులైతేనేమి అందరూ కూడా ధన్యత చెంది గురుదేవుని కృపకు పాత్రలు కావాలని మరీ మరీ కోరుతూ అందరికీ నమస్కరిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. శ్రీ గురుభ్యో నమః.
సశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈరోజు ఎంతో చైతన్యవంతమైనటువంటి రోజు, జ్ఞానప్రదమైనటువంటి రోజు అని ఎందుకో అనుకోవాలంటే, ఏదైనా ఒక కార్యక్రమం అనుకున్నప్పుడు ఒక లక్ష్యాన్ని ఎంచుకొని దానికి అనుగుణంగా ప్రవర్తిస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యము విజయవంతమవుతుంది. కాబట్టి శాస్త్రయుక్తమైనటువంటిది, వేదయుక్తమైనటువంటిది, సామాజిక యుక్తమైనటువంటిది, నైతిక యుక్తమైనటువంటిది మన సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మము అపౌరుషేయమైనటువంటి వేదాల నుంచి వచ్చినటువంటిది. ఇది ఒక జీవన విధానం, అంతేకాని హిందూ ధర్మం అనేది కాదు. ఈరోజు ఈ సనాతన ధర్మము అడుగంటి అధ్వాన్న స్థితికొచ్చి సమాజం అనేది పాషండ మతాల యొక్క ప్రాబల్యానికి లోనై అడుగంటే స్థితికి వచ్చేటప్పుడు జగద్గురు శంకరాచార్యులు వచ్చి అద్వైత మతాన్ని పోషించి ధర్మ సంస్థ చేయడం అనేది జరిగింది. దీంట్లో భాగంగానే ఎంతోమంది గురు పరంపర ఉంది. వారిలో కూడా మన విష్ణుదాస్ స్వామి వారు ఒకరు. ఆయన ప్రతి ఆరాధనా మహోత్సవానికి కూడా, ఇంతకుముందు కార్యక్రమాలకు కూడా వేలాది మంది భక్తులు కలిసి ఆధ్యాత్మికంగా చైతన్యాన్ని పొందేటటువంటి వారు. ఈ సనాతన ధర్మంలో భాగంగా ఈరోజు ప్రతి కుటుంబము కూడా దీంట్లో పాలు పంచుకొని మనతో పాటు మన పిల్లలకు కూడా మన జీవన విధానాన్ని, మన సనాతన ధర్మాన్ని గురించి చెప్తూ, భావి భారత జీవన విధానాన్ని, మన సనాతన ధర్మాన్ని గురించి చెప్తూ భావి భారత పౌరులైనటువంటి మన పిల్లల యొక్క భవిష్యత్తు కూడా కరతలామలకంగా దేదీప్యమానమై వెలుగొందడానికి ఇటువంటి కార్యక్రమాలు నిత్యావసరం. కనుక ఇటువంటి ఆరాధనా మహోత్సవం కానీ, గురు పౌర్ణమి కానీ, కృష్ణాష్టమి కానీ ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సమేతంగా పాల్గొని తల్లిదండ్రులు పిల్లలకు మార్గదర్శకంగా ఉంటూ వారిని సంస్కారం నేర్పిస్తూ భావిభారతమైనటువంటి వేదయుక్తమైనటువంటి దేవభూమి, కర్మభూమి, పుణ్యభూమి, ఆదర్శ భూమి, సంస్కార భూమి అయినటువంటి మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచము నలుమూలలా చాటే విధానికి మన భావి భారత పౌరులను తయారు చేయడములో మార్గంలో ఈ ఆరాధన మహోత్సవం కూడా ఒక భాగమని నేను చెప్తూ, ఇంతసేపు మీరందరూ శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ మరొక మారు నేను కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విష్ణుదాస్ స్వామి మూడవ ఆరాధన పూజా కార్యక్రమం అయిపోయినాక అక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. భక్తులు కూడా చాలా మంది బాగా పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమం అయిపోయినది. ఈవినింగ్ మళ్ళీ భజన ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా రావాలని కోరుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ డిఎస్ఎస్ ధర్మవరం.